హలో అండి, hi, good evening to all of you. So ఇవాళ నేనైతే EPFO Employees ఎవరైతే ఉంటారో సో వాళ్ళ కోసం మంచి గుడ్ న్యూస్ని అయితే తీసుకొని రావడం జరిగిందండి. సో మనకు ఏప్రిల్ మంత్లో ఈపీఎఫ్ఓ నుంచి మంచి గుడ్ న్యూస్ అయితే అందనుంది. ఇంతకీ ఆ గుడ్ న్యూస్ ఏంటి అనేది ఈ వీడియోలో షేర్ చేస్తాను. సో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి, సో that మీకైతే క్లారిటీగా అర్థమవుతుంది. అండ్ బిఫోర్ that నా వీడియోని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ఉంటే ప్లీజ్ అండి లైక్ చేసి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. సో that ఎలాంటి అప్డేట్స్ ఉన్నా కూడా మీకైతే నోటిఫికేషన్ వస్తూ ఉంటుంది. ఇంకా లేట్ చేయకుండా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం. సో మనము చూసుకున్నట్లయితే ఈపీఎఫ్ఓ ఇప్పటికే చాలా వరకు చేంజెస్ అయితే చేస్తూ వస్తుంది కదా అండి. ఎంప్లాయీస్ కోసం ఎలాంటి ఇబ్బందులు ఉండకూడదన్న ఉద్దేశంతో చాలా చేంజెస్ అయితే చేస్తూ వస్తుంది. అందుట్లోనే భాగంగా ఇప్పుడు మళ్ళీ మనకు పీఎఫ్ సబ్స్క్రైబర్లు ఎవరైతే ఉంటారో సో వాళ్లకు అందబోయే మరో గుడ్ న్యూస్ ఏంటి అనేది ఇప్పుడు తెలుసుకుందాము. చాలా కాలంగా పెండింగ్లో ఉన్న నిర్ణయాన్ని పీఎఫ్ బోర్డు అయితే ఇప్పుడు తీసుకోవడం జరిగిందండి. సో అదే ఏంటంటే మనకు వడ్డీ శాతం అండి. సో వడ్డీ గురించి అయితే వెయిట్ చేస్తూ ఉన్నారు కదా. సో మనకి ఏదైతే ఇంట్రెస్ట్ వస్తుందో పీఎఫ్లో, ఆ ఇంట్రెస్ట్ వచ్చేసి మనకు ఇయర్లీ వన్స్ అయితే మన అకౌంట్లో జమ చేయడం అయితే జరుగుతుంది కదా. ప్రీవియస్ ఇయర్లో చూసుకున్నట్లయితే మనకు eight point two five percent అయితే ఇంట్రెస్ట్ ఇంక్రీజ్ చేయడం జరిగింది కదా అండి. సో అంతకుముందు మనకు eight point one five percent అయితే ఉండేది. సో ఇప్పుడు అది మనకు last year eight point two five percent అయితే చేయడం జరిగింది. సో మొత్తానికి మనకు ఏప్రిల్ ఎండింగ్ వరకు ఏదైతే వడ్డీ డబ్బులు ఉన్నాయో అవి మన అకౌంట్లో జమ అయ్యే అవకాశం అయితే ఉందండి. సో ఇదైతే మంచి గుడ్ న్యూస్ అనుకోవాలి. అంతేకాకుండా ఏంటంటే ఈ ఇయర్ ఏదైతే ఇంట్రెస్ట్ రేట్ ఉంటుందో అది మనకు ఎలాంటి చేంజ్ అయితే చేయలేదండి. ప్రీవియస్ ఇయర్లో మనం చూసుకున్నట్లయితే eight point two five percent అయితే ఉండేది కదా. సో అదే మనకు ఇప్పుడు కంటిన్యూ చేయడం అయితే జరిగిందండి. సో ఎలాంటి ఇంక్రిమెంట్ అయితే చేయలేదు. సో సేమ్ వడ్డీ రేట్ని అయితే పెట్టడం జరిగింది ఈ ఇయర్ కూడా. సో మొత్తానికైతే మనకు ప్రీవియస్ ఇయర్ వడ్డీ డబ్బులు అయితే ఇప్పుడు మనకు ప్రతి ఒక్కరి పీఎఫ్ సబ్స్క్రైబర్లు ఎవరైతే ఉంటారో వాళ్ళ యొక్క అకౌంట్లో అయితే ఏప్రిల్ ఎండింగ్ వరకు జమ కానున్నాయండి. సో ఇదైతే మంచి గుడ్ న్యూస్ అని అనుకోవాలి. సో ఈ యొక్క పీఎఫ్ డబ్బులు అనేది మన అకౌంట్లో జమ అయ్యాయో లేదో అనేది చెక్ చేసుకోవచ్చండి ఈజీగా. సో ముందుగా ఏంటంటే మనం మిస్డ్ కాల్తో కూడా చెక్ చేసుకోవచ్చు. సో మన యూఏఎన్ నెంబర్తో రిజిస్టర్ అయిన తర్వాత మిస్డ్ కాల్ అయితే ఇవ్వాల్సి వస్తుందండి. Double nine double six zero triple four two five నెంబర్కి మిస్డ్ కాల్ ఇవ్వంగానే మనకైతే ఆ మెసేజ్ అయితే రావడం జరుగుతుంది ఈపీఎఫ్ఓ నుంచి. సో మన బ్యాలెన్స్లో ఎంత ఉంది అనేది కంప్లీట్గా డీటెయిల్స్ అయితే తెలుస్తుంది. అంతేకాకుండా ఉమాంగ్ యాప్తో కూడా మనం అనేది మన బ్యాలెన్స్ చెక్ చేసుకోవచ్చండి. సో that మనకు వడ్డీ డబ్బులు పడ్డాయా లేదా అనేది తెలుస్తుంది. సో ఉమాంగ్ యాప్ ద్వారా ఏంటంటే మనము యాప్ ఓపెన్ చేసి సర్వీసెస్ అనేది చెక్ చేయాల్సి వస్తుంది. సెర్చ్ చేసిన తర్వాత పాస్బుక్ ఆప్షన్ అయితే ఎంచుకోవాలి. అక్కడ మనము యూఏఎన్ నెంబర్ అయితే ఎంటర్ చేయాల్సి వస్తుందండి. ఎంటర్ చేసిన వెంటనే మనకైతే ఒక ఓటీపీ అయితే రావడం జరుగుతుంది మొబైల్ నెంబర్కి. ఆ ఓటీపీ నెంబర్ మనం ఎంటర్ చేయంగానే మన పీఎఫ్ బ్యాలెన్స్ అనేది మనకు స్క్రీన్ పైన కనిపిస్తుందండి యాప్లో. So this is the information. So మొత్తానికైతే ఏప్రిల్ ఎండింగ్ వరకు మన అకౌంట్లో డబ్బులు అయితే పడనున్నాయి. Thank you for watching అండి. సో వీడియోని అయితే లైక్ చేయడం మర్చిపోకండి. లైక్ చేస్తే ఇంకా కొంతమందికి అయితే షేర్ అవుతుంది. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. సో ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ కూడా చేయండి. Thank you and bye.